Audio Jungle.
Sir, ఒక నిమిషం, అందరూ స్టడీ సార్.
Okay sir.
లేదు.
పలమనేరు టౌన్లో
సార్, ఒక నిమిషం, అందరూ స్టడీ సార్.
Okay sir.
లేదు.
పలమనేరు టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 664 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా పూర్తి విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది.
మరో టీడీపీ నాయకుడి ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
అవునండి, బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ. ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా sub division crime party, district crime party, district CCS inspector, అక్కడ ఉన్న దేవాల వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత 1 మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయిలు పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాము.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీని వర్త్.
40,36,000,
సార్, ఎన్ని గ్రాములు సార్ మొత్తం?
540
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేయడం.
350 గ్రాములు ఉంది.
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ ఇవ్వడం వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒక్కడే పోయినాడు సార్.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
అవును, సింగిల్ ఇల్లు.
ఒక్కసారి గేటు చూపిస్తే ఆ పక్క పెట్టేది లేదు, ఎక్కువగా లాక్ చేయబడుతూ ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు అనే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 ఓ క్లాకే పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లీ హౌస్ వచ్చాము. ఈవినింగ్ 6గా పోయినాడు, 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం చేసి వెళ్ళిపోయాడు.
కాదు సార్,
సార్, ఇతనికి ఎవరైనా సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
లేదు లేదు, అతను చాలా తెలివి మీరి,
సార్ ఇంత పెట్టుకోవచ్చు కదా ఇంట్లో సార్?
చేతికి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, అయితే మనం వాళ్ళ ఎంఓలు చెప్పే కొద్దీ వాళ్ళు ముందుగా జాగ్రత్తలు తీసుకుంటారు. పోలీసులు టెప్టు ముద్దా యొక్క ఎంఓ చెప్పడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్.
చెప్పకుండా ఉండడమే బెటర్.
కాదు సార్, ఇంత నగలు పెట్టుకుంటారు ఇంట్లో పెట్టుకోవచ్చు అట్లా సింగిల్ ఇల్లు కదా.
చెప్పాను యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు
రాంబు
చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
అవును.
అది
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీసు విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ చేయండి. ఒకవేళ అనుకోని పరిస్థితి అట్లీస్ట్ పోలీసులకు డైల్ 100 ఫోన్ చేస్తూ లేకపోతే ఇంకోటి సార్ మేము పలా ఇంటికి పోతున్నాము, లాక్ చేస్తున్నామని చెప్తే మేము LHM సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ ట్రాన్స్ఫర్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌసే, దాన్ని చెక్ చేసి సో ఏదో ఒక వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది. మీకు అందరి మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, పలమనేరు సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటికి పోతున్నా ఏదైనా వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాకర్లో పెట్టుకుని, లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్, సార్ మీరు 2 days ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము will do the protect.
Sir, ఎలా పట్టుకున్నారు సార్ దొంగ?
చెప్పాను కదండి, ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ రెక్టిఫికేషన్ వేరే ప్లాన్ చేస్తున్నారు.
సీక్రెట్.
సార్, ఈ కేసును 15 రోజుల్లో రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you.
రివార్డులు ఏమైనా ఉంటాయా సార్ వీళ్ళకి?
డెఫినెట్గా ఇందుకోసం పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు. వాళ్ళకు పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళందరికీ మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మా పరిధిలో, మా సబ్ డివిజన్లలో, మా స్టేషన్లో మేము ఇస్తున్నాము వర్క్ చేసే కార్యక్రమం వీళ్ళకు, బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇప్పిస్తారు. సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీట్ ట్రాన్స్ఫర్ పోవడం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీసులో ఉంటే మేము డెఫినెట్గా ఆడిపోతాం. దొంగల టార్గెట్ లాకర్ హౌసే, మా టార్గెట్ లాకర్ హౌస్ అని అభినందించారు. వాళ్ళకి పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డు జరుగుతుంది. ఎస్పీ గారి చేతుల మీదుగా కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళందరికీ మంచి రివార్డ్స్ అందజేస్తారు. ఇప్పుడు మా పరిధిలో, మా సబ్ డివిజన్లలో, మా స్టేషన్లో మేము ఇస్తున్నాము. నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేసినాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 624 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారు ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జింకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దా దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. ఇంత గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది.
వెనక్కి రండి అందరూ, ఫోటో బాగా.
ముఖ్యంగా ఇందులో మా సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత మా ప్లీజ్ సార్, మీరు 2 డేస్ ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము మీ ఇంటి మీద పోరండి.
సార్, ఎలా పట్టుకున్నారు సార్ దొంగ?
చెప్పాను కదండి. ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ నెక్స్ట్ కేసు వేరే ప్లాన్ చేస్తున్నారు.
సార్, ఈ కేసును 15 రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you.
Sir, ఒక 2 మినిట్స్ చైర్ పైన పెట్టండి సార్, చాలు. మాది.
జాగ్రత్త తీసుకుంటారు. మీ పేపర్లో పడుతుంది, చదువుకుంటారు, దాని వెంటనే నెక్స్ట్ కేసు ఏంటో ఆలోచిస్తారు. కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయికి సంబంధించి క్లోజ్లో పెట్టడమే బెటర్. చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు, సీసీ కెమెరా పెట్టుకోలేదు.
అవును సార్.
ఇంత డబ్బులు ఉన్నాయి, లాకర్ పెట్టుకోలేదు. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే, పోలీసు విజ్ఞప్తి అంటే, లాకర్. అతను చాలా
ఇంత పెట్టుకోవచ్చు ఇంట్లో సార్.
తెలివి మీరి చేతికి గ్లౌజ్ వేసుకొని, ఫోన్ కూడా పక్కన పెట్టేసుకొని, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని, ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా, ఎటువంటి చాటింగ్ చేయకోకుండా, ఎటువంటి ఇది లేకోకుండా, అయితే మనం వాళ్ళ ఎంఓ 40,30,000 రూపాయలు.
సార్, ఎన్ని గ్రాములు సార్?
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేయాలి.
పూర్తిగా ఇంటాక్ట్ ఉంటుంది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ, బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా. 40,30,000 రూపాయలు.
సార్, ఎన్ని గ్రాములు సార్?
540 గ్రాములు
పూర్తిగా రికవర్ చేయాలి.
పూర్తిగా ఇంటాక్ట్ ఉంటుంది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ, బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా. ప్లీజ్ సార్, మీరు 2 డేస్ ఉండట్లేదు, మా ఇంటి మీద కొంచెం వాచ్ పెట్టండి, డెఫినెట్గా మేము మీ ఇంటి మీద పోరండి.
సార్, ఎలా
చెప్పాను కదండి, ఆ క్లూస్ చెప్పడం వల్ల క్లూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ నెక్స్ట్ కేసు వేరే ప్లాన్ చేస్తున్నారు.
సార్, ఈ కేసును 15 రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందనీయం సార్.
Thank you.
Gold పట్టుకో భద్రంగా.